హాయ్ మిత్రమా, ఎలా ఉన్నారు? ఎండాకాలం వచ్చేసింది, పిల్లలకి హాలిడేస్ వచ్చాయి. పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు కదా, వాళ్ళు ఏయో ఒకటి చెయ్యమ్మా అని గోల చేస్తున్నారా? పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఏదో ఒకటి తినడానికి చేయవా అని అంటారు. అయితే ఈరోజు బఠానీ గుగ్గిళ్ళు తయారు చేసి పెట్టండి. ముందుగా బఠానీల్ని ఒక 3 గంటలు నానబెట్టుకొని తర్వాత వాటిని కుక్కర్లో వేసి 2 విజిల్స్ వచ్చేదాకా ఉడికించండి. తర్వాత వాటిని కళాయి పెట్టి ఆయిల్ వేసి బఠానీల్ని వేయించండి. అందులో ఉప్పు, కారం, ఉల్లిపాయ ముక్కలు వేసి కొద్దిగా ధనియాల పొడి వేసి దించేయండి. మీకు కావాలంటే నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. ఇలా ఒకసారి చేసి పెట్టండి మిత్రమా, చాలా బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel మిత్రమా.